ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా నల్గొండకు చెందిన ఫోటో జర్నలిస్టులు జాతీయ, రాష్ట్ర స్థాయి అవార్డులను అందుకోవడం సంతోషించదగ్గ విషయమని Lions Club of Nalgonda Shakti New Voice అధ్యక్ష కార్యదర్శులు దగ్గుపాటి విమల, మామిడిలయ్య మాధవి అన్నారు. మున్ముందు మరిన్ని అవార్డులు సాధించాలని కోరుకున్నారు. నల్గొండలో వివిధ పత్రికల్లో ఫోటో జర్నలిస్టులుగా పనిచేస్తూ ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా నిర్వహించిన ఫోటోగ్రఫీ పోటీలలో జాతీయ, రాష్ట్ర స్థాయి అవార్డులకు ఎంపికై అవార్డులు గెలుచుకున్న సాక్షి ఫోటో జర్నలిస్టు కంది బజరంగ్ ప్రసాద్, ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్టు ముచ్చెర్ల విజయ్ గౌడ్, hands India photo journalist Mucherla Srinivas Goud, నమస్తే తెలంగాణ ఫోటో జర్నలిస్టు are ఆకాష్లను ఆదివారం Lions Club of Nalgonda Shakti New Voice ఆధ్వర్యంలో సన్మానించారు. ఈ సందర్భంగా Lions Club of Nalgonda Shakti New Voice అధ్యక్ష కార్యదర్శులు దగ్గుపాటి విమల, మామిడాల మాధవి మాట్లాడుతూ, ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా నల్గొండకు చెందిన ఫోటో జర్నలిస్టులు జాతీయ, రాష్ట్ర స్థాయి అవార్డులను అందుకోవడం సంతోషించదగ్గ విషయమని, మున్ముందు మరిన్ని అవార్డులు సాధించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో పాస్ట్ ప్రెసిడెంట్లు అమరావతి పద్మ, క్రాంతి, పాస్ట్ జెడ్సీ సరిత, క్లబ్ కార్యవర్గ సభ్యులు సుజాత, ఇందిరా, సుస్మిత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పేపర్ అవార్డు తెచ్చుకున్నటువంటి ఫోటోగ్రాఫర్ మన నల్గొండ డిస్టిక్లో విజయ్ కుమార్ గారు, ఆకాష్ గారు, బజరంగ్ గారు, శ్రీనివాస్ గారు, వీరందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మా యొక్క Lions Club Shakti New Voices నుంచి వారికి కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ, మా క్లబ్ సభ్యులం అందరము, మా జెడ్సీ గారు, మేమందరము పాస్ట్ ప్రెసిడెంట్లం, అదేవిధంగా క్లబ్ మెంబర్స్ అందరముగా కూడా వీళ్ళని ఘనంగా సన్మానించుకోవటం జరిగింది. దానికి మేము చాలా సంతోషిస్తున్నాము. నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని కూలంకషంగా ఒక్కొక్క పేపర్లోగా కూడా వాళ్ళు ఎంత విపులంగా ఇచ్చారో వారికి అందుకే ఈ అవార్డు దక్కటం జరిగింది. మేము చాలా సంతోషపడ్డాము. కాబట్టే వాళ్ళకి ఈరోజు సన్మాన కార్యక్రమం మా క్లబ్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మునుముందు కూడా వీళ్ళు అంతకంటే ఎక్కువ ఇంకా సంపాదించాలని అవార్డులని కోరుకుంటూ, మీ ముగ్గురము ఇంతే ఏకంగా చేసి మా క్లబ్ను ముందుకు నడిపించి తర్వాత వచ్చే వాళ్ళుగా కూడా ఇట్లా ఘనంగా సన్మానించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు మేము ఫోటోగ్రాఫర్స్కి మేము సన్మాన కార్యక్రమం చేపట్టాము. జాతీయ, రాష్ట్రీయ అవార్డ్స్ సందర్భంగా ఆ, అవార్డ్స్ వచ్చిన వాళ్ళు ఆకాష్ అండ్ విజయ్, సీను, బజరంగ్, వీళ్ళ యొక్క ఫోటోగ్రఫీకి అవార్డ్స్ రావడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఒక ఫోటోగ్రఫీ తీయడం అంటే అంత ఈజీ కాదు. దానికి ఎంతో కళాత్మక హృదయం ఉండాలి. ఆ కళాత్మక హృదయం ఉంటేనే ఒక గొప్ప పిక్చర్ అనేది వస్తుంది. సో ఆ కళను గుర్తించి ఆ వీళ్ళకు అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. మేము పిక్స్ కూడా చూసాము, చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. సో వాళ్ళకు కంగ్రాచులేషన్ తెలియజేస్తూ నేను మా శక్తి క్లబ్ తరపున వాళ్ళకు మరొకసారి కంగ్రాచులేషన్. Thank you.